Hello friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళకి సంబంధించి శుభవార్త అయితే వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అలాగే తెలంగాణలో అమలు చేసినటువంటి పథకాలకు సంబంధించి మీకు కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే తెలంగాణలో ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆధార్ కార్డులు కలిగి ఉండి వీళ్ళందరికీ సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆధార్ కార్డులు కలిగి ఉండి ఎవరైతే 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అయితే మనకు ఒక రూల్ అనేది విడుదల చేశారు. అయితే అప్డేట్ చేసుకోకపోతే మా యొక్క ఆధార్ కార్డు ఏమన్నా రద్దు అవుతుందా అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉందండి. మీ యొక్క ఆధార్ కార్డు రద్దు కాదు, ఇప్పుడు ప్రజెంట్ ఎలా పనిచేస్తుందో అలాగనే పనిచేస్తుంది. బట్ ఏంటంటే ఆధార్కి అప్డేట్ అనేది తప్పనిసరిగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ ఆధార్కి అప్డేట్ అనేది చేసుకోవడానికి మనకు సెంట్రల్ గవర్నమెంట్ అయితే డిసెంబర్ 14వ తేదీ వరకు అయితే గడువు అనేది పొడిగించడం అయితే జరిగింది. అయితే ఈ అప్డేట్ చేసుకోవాలంటే మనకు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు అండి. ఆన్లైన్లో చేసుకోవాలంటే కనుక మనకు ఆధార్ కార్డులకు సంబంధించి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఆధార్ మనకు ఆధార్ పోర్టల్కి వెళ్ళి మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. ఒకవేళ రిస్కీగా ఉంటే కనుక మీరు ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ మీరు మీ సేవ కేంద్రాల్లో కూడా చేసుకోవచ్చు. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కూడా ఈ ఆధార్ అప్డేషన్ అనేది చేసుకోవచ్చండి. అలాగే అప్డేషనే కాకుండా మనకు ఆధార్లో మనకి ఏంటంటే కొంతమందికి పేర్లు తప్పుగా అయితే ఉన్నాయి. అలాగే పేర్లు, అడ్రస్సు, అలాగే మనకు డేట్ ఆఫ్ బర్త్, అలాగే మనకు ఏ పాయింట్ కూడా మనకు కరెక్షన్ చేసుకోవాలన్నా కానీ మన యొక్క ఆధార్లో అయితే కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. అయితే ఇది మనకు డిసెంబర్ 14వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. సో డిసెంబర్ 14వ తేదీ వరకు ఎవరైనా ఆధార్కి సంబంధించి అప్డేట్ చేసుకోవాలన్నా కానీ, ఎవరైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కానీ తప్పనిసరిగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.